Alluri జిల్లా కొయ్యూరు డౌనూరు రెవెన్యూ సదస్సుకు 121 అర్జీలు. కొయ్యూరు మండలం డౌనూరు, మూలపేట పంచాయతీల్లో గురువారం తహసీల్దార్ ఎస్ఎల్వి ప్రసాద్ ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ రెవెన్యూ సదస్సుకు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొని ఆర్జీలను అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ ఎస్ఎల్వి ప్రసాద్ మాట్లాడుతూ 2 పంచాయతీల్లో రెవెన్యూ సదస్సు నిర్వహించామని, ఈ సదస్సులో 121 అర్జీలు వచ్చాయన్నారు. వీటిని 45 రోజుల్లో పరిష్కరిస్తామని చెప్పారు. 2 పంచాయతీ సర్పంచులు రావుల వెంకటలక్ష్మి, పొట్టిక భవానీ, డీటీలు కుమారస్వామి, రీ సర్వే డిటి అప్పన, మండల సర్వేయర్ నర్సింహమూర్తి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తేదీ 2/1/2025 తేదీన ఇక్కడ మూలపేట మరియు డౌనూరు గ్రామాలకు సంబంధించి రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగిందండి. ఈ రెవెన్యూ సదస్సుల్లో ప్రస్తుతానికి ప్రజెంట్ అయితే 121 అప్లికేషన్లు వచ్చాయండి. అవి సాధ్యమైనంత తొందరలో వెంటనే ఇమ్మీడియట్గా మేము ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేస్తామండి. అందరికి కూడా తగు ఎండార్స్మెంట్లు కూడా జారీ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు చేస్తున్నాము. ఇప్పుడు మనకు అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం మూలపేట మరియు డౌనూరు గ్రామాలకు సంబంధించి ఈరోజు రెవెన్యూ సదస్సులో దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. ఇందు విషయమే అందరికీ కూడా తగు సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే సూచనలు మనకు ఎవరైతే ఇక్కడికి ప్రజలు అటెండ్ అయ్యారో వాళ్ళు కూడా మనకు కూడా దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. అవన్నీ తీసుకున్నాము. అలాగే గ్రామ పెద్దలు మరియు జడ్పీటీసీ, ఎంపీటీసీ, అలాగే మా మండల సర్వేయర్ గారు, మా డీటీ గారు అందరూ కూడా అటెండ్ అయ్యామండి.
ఎక్కువ ఏ సమస్యల మీద వచ్చినాయండి?
ఎక్కువ ముటేషన్ సమస్యల మీద వచ్చినాయండి.
ఇచ్చింది ఎన్ని రోజుల్లో పరిష్కారం అవ్వచ్చు?
45 డేస్.
డీ పట్టాలు కూడా వచ్చాయి సార్. పోడు పట్టాలు
డీ పట్టాలు కూడా వచ్చినాయి. అవి కూడా అవైతే 60 డేస్లో చేస్తామండి.
అంటే బంజరు భూమి,
బంజరు భూమి కూడా.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.